నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో వరద బీభత్సం సృష్టించింది. కుంభవృష్టిలా కురిసిన వానలతో వాగులు వంకలు పొంగి పొర్లాయి, గ్రామాలు కాలనీల్ని ముంచెత్తాయి. దీంతో ఏపీలో పదహైదు మంది, తెలంగాణలో తొమ్మిది మంది నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి చనిపోయారు. గోదావరి నది తెలంగాణలో బీభత్సం సృష్టిస్తే కృష్ణానది Vijayawada ను భయపెట్టేసింది. ఏపీ తెలంగాణ మధ్య రాకపోకలు అనేక గంటల పాటు ఆగిపోయాయి. హైదరాబాదు Vijayawada మధ్య రాకపోకలు ఇప్పుడిప్పుడే పునరుద్ధరిస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వే నాలుగు వందల ముప్పై రెండు రైళ్లను రద్దు చేసింది. మరో నూట నలభై రైళ్లను దారి మళ్లించింది. ఈ విజువల్స్ ఒకసారి చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పరిస్థితి. ఈ స్థాయిలో అమరావతి వరద గుప్పిట్లో చిక్కింది. Vijayawada మొత్తం కూడా నీట మునిగింది. ఆదివారం ఉదయం బుడమేరు ఒక్కసారిగా పొంగడము Vijayawada ను ఇంతలా వరదలో ముంచేసింది. ఒక్క Vijayawada singh nagar లోనే ముప్పై వేల కుటుంబాలకు పైగా వరదలో మునిగాయి. లక్ష మందికి పైగా ప్రజలు బాధితులుగా మారారు. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయే స్థాయిలో వరద వాళ్ళను చుట్టుముట్టింది. వందకు పైగా పడవలు ఈ సింగ్నగర్లో ప్రజల్ని బయటికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ఎంత ప్రయత్నం చేసినా ఇప్పటికీ బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇళ్లలో చిక్కుకున్న వాళ్ళు తిండి నీళ్ల కోసము, పిల్లలకు కావాల్సిన పాల కోసం తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. ఒకవైపు సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నా కూడా చాలా తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. అలాగే మొగల్ రాజపురంలో కొండ చర్యలు విరిగిపడడం వల్ల ఐదుగురు చనిపోయారు ఆ ఘటనలో. సో వరద ప్రాంతాల్లో ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పర్యటించారు. వేరువేరు ప్రాంతాల్లో పడవల్లో వెళ్లారు, ప్రొక్లైనర్ల మీద వెళ్ళి బాధితుల్ని పరామర్శించి వాళ్ళకు భరోసా ఇస్తున్నారు. కొల్లేరు నీరు వెళ్లే మార్గం నిర్వహణ సరిగా లేకపోవడం వల్లే Vijayawada ఈ స్థాయిలో ఇప్పుడు వరద ముంపుకు గురైంది అనేది Chandrababu నాయుడు చెప్పిన మాట.
బుడమేరుకి ఏదైతే నేరుగా కొల్లేరుకు పోయే దీంట్లో సరిగా మెయింటైన్ చేయకుండా పోవడం, మెయింటైన్ చేయకుండా పోయి కొన్ని బ్రీచెస్ పడడం, ఆ బ్రీచెస్ లో కొల్లేరుకు పోవలసిన నీళ్లు నేరుగా ఈరోజు సిటీకి రావడం, దీనివల్ల దగ్గర దగ్గర పదహారు వార్డులు సింగ్ నగర్ లో దెబ్బతినే పరిస్థితికి వచ్చింది.
బుడమేరుకి గండ్లు పడినప్పుడు సీఎం నివాసం ముంపుకు గురవుతుంది అని చెప్పి, కృష్ణానది కరకట్ట తెగిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి అధికారులు వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ లాకుల్ని ఎత్తేసి నీళ్లను వదిలేశారు అని చెప్పి చెప్తున్నారు. ముందుగా అలర్ట్ చేయకుండా ప్రజల్ని ఇలా వదిలేయడం వల్లనే ఇప్పుడు ముంపు పెరిగింది అనేది ఒక వాదన. ఇలా Vijayawada ను వరదలో ముంచేసిన సీఎం Chandrababu నాయుడు ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించిన తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విమర్శించారు.
వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ కు సంబంధించిన లాకులను పదకొండు లాకులను శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు. అలర్ట్ లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు, ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? Chandrababu నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన రక్ష ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం Vijayawada లోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటిమయం చేశారు Chandrababu నాయుడు గారు.
Vijayawada రామవరప్పాడు ఏరియాలో ఏపీ హోంమంత్రి అనిత నివాసం ఉంటుంది. అది కూడా అంటే ఆ ఏరియా అంతా కూడా ఆమె నివాసము, ఆ చుట్టుపక్కల ఉండే ఏరియా అంతా కూడా వరదల్లో చిక్కుకుపోయింది. దీంతో ఆమె పిల్లల్ని ఒక ట్రాక్టర్ ఎక్కించి వేరే సేఫ్గా ఉండే ఏరియాకి షిఫ్ట్ చేశారు. అంటే ఆ స్థాయిలో సీఎం నివాసం మునిగింది, హోంమంత్రి నివాసం మునిగింది, చాలా పెద్ద పెద్ద బంగ్లాలన్నీ కూడా మునిగాయి. ఈ విజువల్స్ ఒకసారి చూడండి. కృష్ణానది కరకట్ట మీదనే Mantena సత్యనారాయణ ఆశ్రమం చాలా ఏళ్ళుగా ఉంది. దాని చుట్టూ కూడా వివాదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఆశ్రమం పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. లోపల పడవలు తిరుగుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితి వస్తుందనే కరకట్టల మీద నిర్మాణాలు ఉండకూడదు అంటారు. బట్ ఇవి ఆ తర్వాత ఆగుతాయా చూడాలి మరి. వరద తీవ్రతకు ప్రకాశం బ్యారేజీ మొదటి మూడు గేట్లు విరిగిపోయాయి. ప్రకాశం బ్యారేజీలోకి గత నూట ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంతగా ఇప్పుడు వరద వచ్చి చేరుతోంది. దీంతో ముందు జాగ్రత్తగా బ్యారేజీ మీద రాకపోకల్ని పూర్తిగా ఆపేశారు. ఏపీలో ఈ వరదలకు నాలుగున్నర లక్షల మంది ప్రజలు ఎఫెక్ట్ అయ్యారు. లక్షన్నర ఎకరాల్లో పంట నష్టం జరిగింది. లంక గ్రామాలన్నీ కూడా, అంటే Vijayawada కి దగ్గరలో ఉండే లంక గ్రామాలన్నీ కూడా ముంపుకు గురయ్యాయి. అక్కడ సుమారు ఒకే చోట మూడు వందల గేదెలు కొట్టుకుపోయాయి. ఒక గ్రామానికి చెందిన మూడు వందల గేదెలు కొట్టుకుపోయాయి. ముఖ్యంగా Vijayawada, గుంటూరు తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యాయి ఈ వరదల్లో. రాజధాని ప్రాంతాలు ఈ స్థాయిలో వరదల్లో చిక్కుకుంటే ఎలా అనే ఆందోళన ఈ విజువల్స్ చూసిన తర్వాత, ఈ వరద తీవ్రతని తెలుసుకున్న తర్వాత ఈ విజువల్స్ చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది. భవిష్యత్తులో వర్షాలు పెరగడమే కానీ ఖచ్చితంగా తగ్గడం అనేది ఉండదు కదా. వాతావరణ మార్పులు అనేవి ఆ స్థాయిలో ఉన్నాయి. ఒక్కసారిగా ఎక్కువ ఎండలు రావడం, ఒక్కసారిగా విపరీతంగా వరదలు రావడం అనేది ఇప్పుడు సహజంగానే చూస్తున్నాము. సో మొన్న కేరళలో చూసాము, ఇప్పుడు స్వయంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ పరిస్థితి చూస్తున్నాము. ఇప్పటికీ పూర్తిగా వరద నుంచి బయటపడలేదు. మళ్ళీ వాతావరణ శాఖ ఇంకో ప్రకటన చేసింది. సెప్టెంబర్ ఐదో తేదీన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి అని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో మళ్ళీ Vijayawada ప్రజల్లో ఆందోళన పెరిగింది. అందుకే కృష్ణమ్మ శాంతించు తల్లి అని చెప్పి దుర్గగుడి అర్చకులు పసుపు కుంకుమల్ని నదిలో వదిలి ఇలా శాంతి పూజలు చేశారు. ఇక తెలంగాణ పరిస్థితి చూస్తే తెలంగాణలో ఖమ్మము, మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ ఈ జిల్లాలన్నీ కూడా వరద ముంపుకి ఎఫెక్ట్ అయ్యాయి. మున్నేరు వాగు పోటెత్తి ఖమ్మం పట్టణాన్ని ముంచెత్తింది. ఖమ్మం ప్రకాష్ నగర్లో తీసిన విజువల్ ఇది. ఎంత బీభత్సంగా ఉందో అసలు చూడాలంటేనే భయమేస్తుంది.
అలాగే ఈ విజువల్ చూడండి. మెదక్ ఏడుపాయల వనదుర్గాదేవి ఆలయం దగ్గర వరద ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో ఒక్కసారి విజువల్ చూడండి. ఇప్పుడు ఈ స్థాయిలో లేకపోవచ్చు, బట్ వరద ఒక్కసారిగా వచ్చినప్పుడు ఇంత భయంకరమైన స్థాయిలో, మామూలుగా ఇలాంటి విజువల్స్ మనం నార్త్ ఇండియాలో చూస్తాము, అలాంటి తీవ్ర స్థాయిలో వరద ముంచెత్తుతున్న విజువల్స్ ఇప్పుడు ఏపీలో, తెలంగాణలో మనం చూస్తున్నాము. సో ఖమ్మంలో అనేక ఏరియాల్లో కాలనీల్ని కాలనీల్ని ముంచేసేలాగా ఇంత తీవ్ర స్థాయిలో వరద పోటెత్తిన విజువల్స్ చూస్తే గుండెల్లో వణుకుపుడుతుంది.
మున్నేరు ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు ఆ మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
మహబూబాబాద్ జిల్లాలో యువ వ్యవసాయ శాస్త్రవేత్త అశ్విని, ఆమె తండ్రి కారులో ఆకేరు దాటుతుంటే, ఆకేరు వాగును దాటుతుంటే వాళ్ళు వెళ్తున్న కారు మొత్తం కొట్టుకుపోయింది. వాళ్ళిద్దరూ కూడా చనిపోయారు. వరదలు తీవ్రంగా ఎఫెక్ట్ చేసిన ఖమ్మం జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు పర్యటించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ప్రకటించింది తెలంగాణ గవర్నమెంట్. వాళ్ళు పర్యటించినప్పుడు ఇక్కడ రోడ్డు చూడండి, ఎంత పెద్ద స్థాయిలో గండిపడిందో చూడండి. ఈ రోడ్డుకి ఏ స్థాయిలో వరద వస్తే ఇంత పెద్ద గండి పడుతుంది. పాలేరు వరదలో చిక్కుకుపోయిన ఒక కుటుంబాన్ని సహాయక సిబ్బంది కాపాడలేకపోయారు. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ వాతావరణం అనుకూలించకపోవడం వల్ల రక్షించలేకపోయాము అని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఆ కుటుంబంలో ఒక్క అబ్బాయి మాత్రమే సేవ్ అయ్యాడు.
ట్వెల్వ్ ఫిఫ్టీకి అప్పుడు జాకెట్స్ పంపించారు మాకు డ్రోన్ల నుంచి. నాలుగు గదులు ఉంటే మూడు గదులు కూలిపోయినాయి. ఒక గది మీద నిలబడ్డాం మేము. అయితే ఆ గది కూడా గోలుతుంటోటి ముగ్గురం కలిసి నీళ్ళలో కొట్టకపోయినాం. డాడీ విడిపోయిండు, అవుపల్లె డాడీ. మమ్మీ నేను కొద్దిసేపు కలిసి ఉన్నాం. ఇక వలలు ఇక నెట్ తన్నుకొని పోయినాయి మమ్మల్ని. ఇక అవుపల్లె మమ్మీ.
ఇక ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో ఈ అడవి చూడండి, ఎంత భారీ వృక్షాలు ఎలా నేలమట్టమైపోయాయో చూడండి.
ఇదే తాడ్వాయి మండలంలో పగిడపూరు, ఎల్బక గ్రామాలకు పూర్తిగా రాకపోకలు ఆగిపోయాయి. అటువైపు చిక్కుకుపోయిన ప్రజలు రెండు రోజులుగా సహాయం కోసం ఎదురు చూస్తున్నా కూడా వెళ్ళి అక్కడ సహాయ కార్యక్రమాలు చేయలేని పరిస్థితి నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి అప్పటికీ ఉంది. మహబూబాబాద్ జిల్లాలో ఇంటికన్నా కేసముద్రం స్టేషన్ల మధ్య ఒక కిలోమీటర్ మేర రైల్వే ట్రాక్ ఎలా కొట్టుకుపోయిందో చూడండి. ఇది చాలా పెద్ద డ్యామేజ్. ఇది ఇలాంటి రైల్వే ట్రాకులు మూడు వేర్వేరు చోట్ల తెలంగాణలో కొట్టుకుపోయాయి. ఇదే మహబూబాబాద్ జిల్లాలో సీతారాం తండాకు చెందిన తొమ్మిది మంది కుటుంబ సభ్యులున్న ఒక ఫ్యామిలీని అగ్నిమాపక సిబ్బంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ్ చేసి తీసుకురాగలిగారు. విద్యుత్ సిబ్బంది కానీ, అగ్నిమాపక సిబ్బంది కానీ, పోలీసులు కానీ, ఇతర సహాయక సిబ్బంది కానీ వర్షాల్లో తడుస్తూ వరదలకు ఎదురెళ్ళి బాధితుల ప్రాణాలు కాపాడడానికి తీవ్రంగా ప్రయత్నం చేశారు. ఇలాంటి రియల్ హీరోస్కి మనందరి తరఫున కూడా సెల్యూట్. వర్షంలో ప్రాణాలకు తెగించి కరెంటు స్తంభాలు ఎక్కి డ్యూటీ చేస్తున్న ఈ వీడియో, ఇలాంటి వీడియోస్ విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల టైంలో సహాయక చర్యలు చేపట్టడము అనేది ఎంత ముఖ్యమో, ప్రకృతిని డ్యామేజ్ చేయకుండా, చెరువులు, నదులు, కరకట్టలు ఆక్రమణలకు గురి కాకుండా, కొండల్ని విధ్వంసం చేయకుండా ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవడం కూడా అంతకంటే ముఖ్యం. అడవుల్ని ఆక్రమించకపోతే, విధ్వంసం చేయకపోతే, కొండల్ని పిండి చేయకపోతే, చెరువుల్ని, కుంటల్ని, నదుల్ని ఆక్రమించకుండా వాటి దారిలో వాటిని వెళ్ళనిచ్చుంటే, నీళ్లు వర్షం పడ్డప్పుడు, వరదలు వచ్చినప్పుడు నీళ్లు పల్లంలోకి పోయే దారి ఉంటే ఈ స్థాయిలో వరదలు ముంచెత్తేవా అనేది ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. కానీ ప్రభుత్వాల అండదండలతో, అధికారుల నిర్లక్ష్యంతో కబ్జాలు ఎక్కడికక్కడ కబ్జాలు చేసి పడేయడం వల్లనే ఈ పరిస్థితులు వస్తున్నాయి. అయితే ప్రకృతి ప్రకోపం ప్రభావము ఎవరైతే విధ్వంసానికి పాల్పడ్డారో వాళ్ళ మీద పడట్లేదు. అమాయకులైన ప్రజలు, రెక్కాడితే గాని డొక్కాడని సామాన్యుల మీదనే ఎక్కువ ప్రభావం పడుతుంది, వాళ్ళే బాధితులు అవుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎలాగైతే చెరువులు, కుంటలు ఆక్రమిస్తుంటే వాటిని హైడ్రా వచ్చి తొలగించేస్తుందో, ఏపీలో Vijayawada లో కానీ, తెలంగాణలో ఉండే మిగతా జిల్లాల్లో కానీ, ఇప్పుడు ఖమ్మంలో కూడా అదే కదా పరిస్థితి. ఎక్కువ ఆక్రమణలకు గురి కావడం వల్లనే ఖమ్మం గత నూట ఇరవై ఏళ్లలో ఎప్పుడూ లేనంతగా ఇప్పుడు వరదల సుడిగుండంలో చిక్కుకుంది అని చెప్పాలి. సో ఎంత ఎక్కువగా ఆక్రమణలకు గురి కాకపోతే అంత ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే ఇలాంటి ఆక్రమణలు తొలగించడం మీద దృష్టి పెట్టకపోతే మాత్రం ఖచ్చితంగా సమీప భవిష్యత్తులోనే ఇంతకు అనేక వందల రెట్ల ఎక్కువ ప్రభావాన్ని కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితుల్లోకి మొత్తం వెళ్ళిపోవచ్చు. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.